హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మేము సీనా తోటలోకైతే వచ్చేసాము. చూడండి పళ్ళు ఎలా కనపడుతున్నాయో, చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట, తినేద్దామని. భలే ప్రకృతిగా ఉందన్నమాట ఇది. ఇక్కడ చూస్తే ఇంకా చాలా కాయలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చెట్టు అంతా కాయలే. చూడండి బాగా చూడండి, ఇంకా దగ్గర పెట్టి చూపిస్తాను. చూస్తే మీకు కూడా నోరు ఊరిపోతుంది అనుకుంటా. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, పంపిస్తాను. న్యాచురల్ కాయలు అనమాట ఇవి. చూడండి ప్రకృతి మొత్తం ప్రకృతి. ఇది ఒక రెస్ట్ హౌస్ అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. చూస్తూనే ఉండండి మీ R R village world YouTube channel. నా పేరు రాజు. జై హింద్. ఇంకా మంచి వీడియో చేస్తానని కోరుకుంటున్నాను, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.